అందరికీ నమస్కారం. నేల మీద జాబిలి PART -2. Anurag, Neeraja ఆర్థిక ఇబ్బందుల కారణంగా భార్యాభర్తలు అని అబద్ధమాడి ఒక ఇంట్లో అద్దెకుంటారు. ఆ ఇంటి యజమాని కనకదుర్గమ్మ వీళ్ళిద్దరూ ప్రేమ పెళ్లి చేసుకున్నారు. ఇంట్లో వస్తువులేమీ లేవని కొనివ్వడానికి నీరజాని తీసుకొని షాపింగ్కి వెళ్తుంది. అనురాగ్ తన బ్యాగ్ తగిలించుకొని ఒక స్టూడియోకి వెళ్తాడు. అనురాగ్ శోభనాద్రి ప్రొడ్యూసర్ ఎదురుగా కూర్చొని ఉన్నాడు. రెండు నెలలకు పైగా కష్టపడి రాసిన నవలు శోభనాద్రి చదువుతూ ఉన్నాడు. అతను శ్రద్ధగా చదువుతుండటం చూసి అనురాగ్ మనసులోనే సంతృప్తి పడ్డాడు. మొత్తం బుక్ అంతా చదివి, అయ్యా మొదట బాగానే ఉంది, కానీ లాస్ట్ ఎండింగ్ అంతగా బాగాలేదు, ఏదైనా మార్చొచ్చు కదా అన్నాడు ప్రొడ్యూసర్. ఆ మాటలకి చాలా ఆలోచించాను సార్, కానీ ముగింపు ఇలాగే ఉంటే ప్రేక్షకులకు నచ్చుతుందని ఇలా రాశాను అంటాడు అనురాగ్. నీకేం తెలుసయ్యా, ముగింపు మార్చు, అసలేం బాగాలేదు అని అంటాడు. సరే సార్, ఏదైనా ఆలోచన వస్తే చెబుతాను, కథ ఎలా ఉంది అని అడుగుతాడు అనురాగ్. పర్లేదు, బాగానే ఉంది. సరే అయితే ఈ కథని సినిమా తీద్దామా అని అంటాడు ప్రొడ్యూసర్. అనురాగ్ ఆనందానికి అంతు లేకుండా పోతుంది. తప్పకుండా సార్ అంటే, సరే అయితే ఈ కథ మొత్తాన్ని నేను కొంటున్నాను, ఇదిగో ఈ పదివేలు తీసుకో అని చేతిలో పెడతాడు. పదివేలు చూసి అనురాగ్ మనసులో ఈ నెల ఖర్చులకు సరిపోతాయి, కథ ఎట్లా లేదన్నా ఒక పది లక్షలకు అమ్ముతాడు, ఇది అడ్వాన్స్ కాబట్టి డబ్బులు ఎప్పుడిస్తారో ఏంటో కనుక్కుందామని, సార్ డబ్బులు తీసుకోవడానికి ఎప్పుడు రమ్మంటారు అని అడుగుతాడు అనురాగ్. ఇప్పుడిచ్చాను కదయ్యా డబ్బులు, మళ్ళీ డబ్బులంటావేంటి అంటాడు ప్రొడ్యూసర్. పదివేలు అడ్వాన్స్ కదా సార్ అని అంటాడు అనురాగ్. నీ బోడి కథకి అడ్వాన్సే పదివేలా? ఏమనుకుంటున్నావు ఈ కథ గురించి? ఇదేమీ బాగాలేదు, ఈ కథని చేర్పులు మార్పులు చేసి నేను సినిమా తీయాలనుకుంటున్నాను, పదివేలు ఇవ్వటమే ఎక్కువ, లేదంటే నీ కథ తీసుకెళ్ళు, ఇలాంటి బోడి కథలు నాకు తెలియదనుకుంటున్నావా అని ప్రొడ్యూసర్ చేతిలో ఉన్న కథని బల్లకేసి ఇసిరి కొడతాడు. ఆ మాటలకి అనురాగ్కి చాలా బాధేస్తుంది. ఇప్పుడు మార్పులు చేర్పులు చేసే స్క్రిప్ట్ రైటర్కి కూడా పది లక్షల దాకా ఇవ్వాలి. అదేదో అనురాగ్ ఇస్తే మార్పులు చేస్తాడు కదా. అయినా ప్రొడ్యూసర్ అనురాగ్ని మెచ్చుకోవటం తనకిష్టం లేదు అనిపిస్తుంది. కాసేపు ఆలోచించిన అనురాగ్, పదివేలకి నేను ఈ కథ అమ్మలేను సార్, పస్తులైనా ఉంటాను కానీ అని చెప్పి పదివేలు డబ్బులు తిరిగి ప్రొడ్యూసర్ చేతిలో పెట్టి తన నవల తీసుకుని బయటకు బయలుదేరాడు.
అనురాగ్ మెట్లు దిగుతూ కిందకు వస్తుండగా ఎదురుగా ప్రణయ్ కనపడ్డాడు. ప్రణయ్ని చూసి కూడా అనురాగ్ తప్పించుకొని వెళ్ళబోతుండగా, ఏంట్రా నన్ను చూసి కూడా తప్పించుకు వెళ్ళిపోతున్నావ్, ఈ ప్రేమ స్నేహితుడంటే నీకిష్టం లేదా అని ప్రణయ్ కోపంగా అడుగుతాడు. ఇక తప్పక అనురాగ్ ఆగిపోతాడు. ఎక్కడికి వెళ్ళిపోయావురా? మనిద్దరం కలిసున్నాం కదా, నాకు చెప్పా పెట్టకుండా రాత్రికి రాత్రే మన ఇంటి నుంచి ఎందుకు వెళ్ళిపోయావు అని ప్రణయ్ దీనంగా అడుగుతాడు. అంతలో అనురాగ్ ఏదో చెప్పబోతుండగా, మన ఇల్లు అనుకుంటే ఎందుకు వెళ్ళిపోతాడు ప్రణయ్? మీ స్నేహితుడు మీ స్నేహితుడు ఎప్పుడూ నిన్ను తన అనుకోలేదు అంటూ కారులో నుండి ఒక హీరోయిన్ దిగుతుంది. తన పేరు చంద్రలేఖ. వయసు నలభై సంవత్సరాలు ఉంటాయి. ఒకప్పటి హీరోయిన్. తనకి ప్రొడ్యూసర్లు, నిర్మాతలు ఎంత చెబితే అంత. ప్రణయ్, అనురాగ్ ఇద్దరూ డిగ్రీలో ఒకే క్లాస్మేట్స్. ప్రణయ్ హీరో కావాలనుకున్నాడు, అనురాగ్ రచయిత కావాలనుకున్నాడు. ప్రణయ్ హీరో కావాలన్న కోరికతోనే చంద్రలేఖ దగ్గర పనికి కుదిరాడు. ఎందుకంటే చంద్రలేఖకున్న పవర్ తోటి ఏదో ఒక సినిమాలో ఒక ఛాన్స్ ఇప్పిస్తుంది అన్న నమ్మకంతో. అనురాగ్ తన ఊరిలో ఉన్నప్పుడు లెటర్ రాసి ఇక్కడికి రమ్మంటే అనురాగ్ ఆనందంగా తన బట్టలు సర్దుకొని ప్రణయ్తో కలిసి ఉండడానికి వస్తాడు. కొన్ని రోజులు అనురాగ్ అక్కడే ఉండి తనకు కావాల్సిన కథ రాసుకుంటూ ఉంటాడు. కానీ ఒకరోజు రాత్రి ఏవో శబ్దాలు వినపడటంతో పక్కకి వెళ్ళి గది దగ్గరికి వెళ్ళి నించుంటాడు. అక్కడ అర్థమవుతుంది ప్రణయ్ చంద్రలేఖ మధ్య ఉన్న బంధం గురించి. అది తెలిసి అక్కడ ఉండాలనిపించలేదు అనురాగ్కి. వెంటనే నీకు సెలవు అని ఒక పేపర్ మీద రాసి అక్కడి నుండి బయలుదేరి బయటికి వచ్చేస్తాడు అనురాగ్. ప్రణయ్ తన హీరో ఛాన్స్ కోసం చంద్రలేఖతో ఎటువంటి రిలేషన్షిప్ని పెట్టుకున్నాడో అర్థం చేసుకున్న అనురాగ్కి ప్రణయ్ ముఖం చూడబుద్ధి కావటం లేదు. ఆ విషయం ప్రణయ్కి తెలియదు. మామూలుగానే తనెందుకో కోప్పడి వెళ్ళిపోయాడనుకొని కొన్ని నెలల తర్వాత ఇలా ఎదురుపడటంతో ఆనందంగా ప్రాణ స్నేహితుణ్ణి పలకరిస్తాడు ప్రణయ్. ఏం లేదు ప్రణయ్, ప్రొడ్యూసర్ గారికి కథ చెప్పడానికి వచ్చాను, ఆయనకి నచ్చలేదు, వెళ్ళిపోతున్నాను అంటాడు అనురాగ్. నాన్సెన్స్, ఆ ప్రొడ్యూసరు అందర్నీ కావాలనే తక్కువ కొనేయాలనుకుంటాడు. చంద్రలేఖ మేడం గారు ఉన్నారు కదా, పద మేడంతో చెప్పిస్తాను, నీ కథనే సినిమా తీస్తారు అని అంటాడు ప్రణయ్. ఆ మాటలు అనురాగ్కి నచ్చలేదు. చంద్రలేఖ దగ్గర నుంచి ఎటువంటి సహాయం ఆశించకూడదనుకుని నాకు వద్దు ప్లీజ్, నేను వెళ్ళిపోతున్నాను ఇక్కడి నుంచి అని అంటాడు అనురాగ్. ఒక్క నిమిషం ఆగురా, మేడంని లోపల వదిలిపెట్టి వస్తాను, మనిద్దరం చాలా రోజులైంది మాట్లాడుకొని అని అంటాడు. నేను వెళ్తాను అంటాడు అనురాగ్. ఒరేయ్ ఈ ఒక్కసారి ఆగు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేయటంతో సరే అయితే ఈ బజారు చివరిలో ఉన్న టీ కొట్టు దగ్గర ఉంటాను, తొందరగా రా అని చెప్పి అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకుండా గబగబా టీ కొట్టు దగ్గరికి వెళ్తాడు అనురాగ్. ఒక మూలన ఉన్న టేబుల్ దగ్గర కూర్చొని ప్రణయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. పది నిమిషాల్లో ప్రణయ్ అనురాగ్ దగ్గరికి వస్తాడు. అనురాగ్ ఇద్దరికీ చెరొక టీ ఆర్డర్ ఇస్తారు. టీ తాగుతూ, ఎందుకురా ఇన్ని రోజులు కష్టాలు పడతావు? నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది నువ్వు సరిగ్గా తిండి తినక కష్టాలు పడుతున్నావని. చంద్రలేఖ మేడం వాళ్ళింటికి వచ్చేయొచ్చు కదా, అక్కడే ఉండి కథ రాసుకో, నీకేమిబ్బంది? నీకే ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను కదా అని ప్రణయ్ బాధగా అడుగుతాడు. వద్దురా వద్దు, నేను ఆ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండలేను అంటాడు అనురాగ్. ఏమైందిరా, నీకేమైంది? చంద్రలేఖ మేడం చాలా మంచావిడ, కొన్ని నెలల్లో నాతో ఒక సినిమా తీయించాలనుకుంటున్నాడు అని ప్రణయ్ గొప్పగా చెప్తాడు. తెలుసురా, నిన్ను సినిమా హీరోగా తీయాలనుకుంటున్నందుకు నువ్వు ఆవిడ కోసం ఏం సాయం చేస్తున్నావో నాకు అర్థమవుతుంది. చంద్రలేఖ వయసు నలభై సంవత్సరాలు. ఇప్పటి వరకు పెళ్లి చేసుకోకుండా బ్యాచిలర్గా ఉండిపోయింది. అలా బ్యాచిలర్గా ఉండడానికి తను ఏదో ప్రతిజ్ఞ పూనింది అనుకున్నాను, కానీ నీలాంటి వాళ్ళతో ఎఫైర్లు పెట్టుకుంటుందని నాకు తెలియదు కదా అని నేరుగా మొహం మీద అనురాగ్ అడిగేసరికి ఒక్కసారిగా ప్రణయ్ తుల్లిపడ్డాడు. అనురాగ్కి ఈ విషయం ఎలా తెలిసింది అని కాసేపు మదనపడ్డాడు. భారంగా నిట్టూర్చి కొద్దిసేపు ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఉండిపోయాడు ప్రణయ్. తర్వాత, ఇంతలో నేను నష్టపోయేదేముంది అంటాడు ప్రణయ్. ఛీ, అలా అనడానికి నీకు సిగ్గులేదా? కోపంగా చూశాడు అనురాగ్. ఊహూ లేదు అని అనేసరికి, నీకు ఆమెకి వయసులో ఉన్న తేడా ఎంతో తెలుసా? ఆమెది మీ అమ్మ వయసురా అని ఈసడించుకుంటాడు అనురాగ్. ఉంటే ఉండొచ్చు, ఏమైంది? కూతురు వయసులో ఉన్న వాళ్ళని మగవాళ్ళు పెళ్లి చేసుకోవటం లేదా? ఇది కూడా అంతే అని ప్రణయ్ తేలిగ్గా కొట్టి పడేస్తాడు. ఆమెకు గొప్ప పేరు డబ్బులున్నాయి కాబట్టి నువ్వు అలా అంటున్నావు. కానీ జీవితంలో ఒంటరివాడివయ్యి దిక్కు ముక్కు లేకుండా మిగిలిపోతావు. అప్పుడు నువ్వెంత పడినా బాధపడినా గడిచిపోయిన కాలం తిరిగి రాదురా అని అనురాగ్ బాధగా అంటాడు. చాలా బాగుందిరా అను, ఇంతలా ఆలోచిస్తున్నావు కాబట్టే నువ్వు రచయితవయ్యావు. ఒక పని చెయ్యి, నువ్వు కథ రాయ్, నేనే దానికి హీరోగా ఉండి ఒక సినిమా తీస్తాను అని నవ్వుతాడు ప్రణయ్.
అనురాగ్ టీ తాగి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ప్రణయ్ దృష్టి ఎదురుగా ఖాళీ కుర్చీకి తగిలించి ఉన్న అనురాగ్ బ్యాగ్ మీద పడింది. అతను లేచి తన జోబిలో నుంచి వంద రూపాయల నోట్ల కట్టలను నాలుగు కట్టలు తీసి అనురాగ్ బ్యాగులో పడేసి ఏమీ తెలియనట్టు ఎదురుగా వచ్చి కూర్చున్నాడు ప్రణయ్. కౌంటర్లో టీకి డబ్బులు ప్రణయ్ ఇవ్వబోతే, ఇవ్వొద్దు నేనిస్తాను, నీ డబ్బులు రూపాయి కూడా వాడటం నాకిష్టం లేదు అని అనురాగ్ ఎంత మామూలుగా చెప్పినా కత్తిలా ప్రణయ్ గుండెను చీల్చివేశాయి ఆ పలుకులు. ఒక్క క్షణం ప్రణయ్ మనసు బాధతో విలవిల్లాడిపోయింది. అయితే అంత బాధలోనూ అతనికి ఒకటే గుర్తొచ్చింది. అంత అభిమానం గల అనురాగ్ ఆ డబ్బును ముట్టుకుంటాడా, వాడుకుంటాడా, నన్ను ఎప్పటికైనా స్నేహితుడిగా గౌరవిస్తాడా అని మదనపడతాడు ప్రణయ్. అనురాగ్ తన పనులు చూసుకుని ఇంటికి వచ్చేసరికి రాత్రి పది దాటింది. అతను మెట్లెక్కి పైకి వచ్చాడు. బాల్కనీలో ఒంటరిగా పచార్లు చేస్తూ నీరజ కనిపించింది. హాల్లో నీరజాని చూసిన అనురాగ్ గుమ్మం బయటే నించున్నాడు. ఏమిటి అక్కడే నిలబడతారా, లోనికి రారా? ఆ మాటలతో తేరుకొని ఇంట్లోకి నడిచాడు అనురాగ్. హాల్లోకి వస్తూనే అతనికేదో కొత్తగా అనిపించింది. అది ముక్కు పుటాల్లోకి చొచ్చుకుపోతున్న చారు వాసన. దాన్ని అనుసరించి వంటగదిలోకి వెళ్ళి ఆశ్చర్యంగా నిలబడిపోయాడు. గట్టు మీద చిన్న కిరోసిన్ స్టవ్వు, పక్కన కొన్ని గిన్నెలు, మరో పక్కన అలమార్లో అమర్చినటువంటి చిన్న చిన్న డబ్బాలు. ఏమిటివన్నీ, ఎక్కడివి? అబ్బురంగా చూస్తూ అడిగాడు అనురాగ్. కొన్నానండి అంది. ఎందుకేమిటి అని అడుగుతాడు. మనమేమో భార్యాభర్తలమని చెప్పుకుంటున్నాము. ఉదయం ఇంటిగల్లావిడ వచ్చి వంట చేయనందుకు పెద్ద ఉపన్యాసమిచ్చి నన్ను బజారుకు తీసుకెళ్లి ఇవన్నీ కొనించిందండి అని చెప్తుంది నీరజ. బాబోయ్, ఆవిడ చెప్పిందని మీరు డబ్బులు ఖర్చు పెట్టి ఇన్ని కొన్నారా అని అడుగుతాడు అనురాగ్. డబ్బు ఖర్చయితే అయిందిలేండి, పదండి ముందు మీరు కాళ్ళు కడుక్కొని రండి, ఎంచక్కా ఇద్దరం కలిసి భోజనం చేద్దామని చనువుగా చెప్పింది. అనురాగ్కి చటుక్కున ఉదయం కాఫీ తాగమని అడిగినందుకే నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకుంటావేంటి అని ఎలా పడితే అలా మాట్లాడింది గుర్తొచ్చింది. వెంటనే తనకెంతో ఆకలిగా ఉన్నా వద్దండి, నేను బయట తిన్నాను, మీరు నా కోసం శ్రమ పడొద్దు అని అంటాడు. ఆ మాటలకి నీరజాకి చాలా కోపం వచ్చింది. కష్టపడి వంట చేశాను, ఒక్క ముద్ద తిని బాగుందని చెప్తే ఈయన సొమ్మేం పోతుంది అనుకుంటూ కోపంగా వెళ్ళి తలుపేసుకుంటుంది. కాసేపు ఆగిన తర్వాత మళ్ళీ బయటికి వచ్చి, అతను తినకపోతే నాకేం, నేను సృష్టిగా భోజనం చేస్తాను అంతే అనుకుని కంచం పెట్టుకుని అన్నం కూడా వడ్డించుకుని గబగబా నాలుగు ముద్దలు తిన్నది. అతను తన గదిలో నుంచి చూసేసరికి ఆత్రంగా తింటూ ఉండటం పాపం ఆకలిగా ఉండి ఉంటుంది అనుకున్నాడు అనురాగ్. కాని అనురాగ్ చూస్తున్నాడని గమనించి మరింత అన్నం కంచంలోకి దొర్లించి చారు వేసుకుని తిని లేచింది నీరజ. నీరజ పెద్దగా శబ్దం చేస్తూ వంటగదిలోని గిన్నెలను సర్దిపెట్టి రుసరుసలాడుతూ తన గదిలోకి వెళ్ళిపోయి దడాలుమని తలుపులు వేసేసుకుంది. అనురాగ్ హాల్లో కూర్చొని తెల్ల కాగితాలున్న ప్యాడ్ ముందు పెట్టుకున్నాడు. అనురాగ్ ఏకాగ్రతలో మునిగిపోయి చకచకా రాసుకోసాగాడు. మధ్య మధ్య మాత్రం తలెత్తి ఏదో ఆలోచిస్తూ ఎదురుగా ఉన్న కిటికీలో నుంచి బయటికి చూస్తున్నాడు. బయటంతా వెన్నెల వెదజల్లినట్లు ఉంది. ఆ సమయంలో తన గది తలుపులు పెద్ద శబ్దం వచ్చేలా తేరుకొని హాల్లోకి వచ్చింది నీరజ. అనురాగ్ ఒక్కసారి ఆ శబ్దానికి ఉలిక్కిపడి అటు చూశాడు. నీరజ విసురుగా వచ్చి అతని ఎదురుగా ఉన్న టేబుల్ మీద కొన్ని నోట్లని పెట్టి, ఇదిగో ఇంటికి మీరిచ్చిన అడ్వాన్స్ అంది. అరే ఇప్పుడేం తొందర, రేపు ఉదయం ఇవ్వొచ్చు కదండి విచిత్రంగా ఆ డబ్బు వైపు చూస్తూ అన్నాడు అనురాగ్. ఇవ్వొచ్చును, కానీ ఇప్పటికే ఆలస్యమైంది. మీకే కాదు నాకు కొన్ని నియమాలున్నాయి. ఎవరి దయా దాక్షిణ్యాలు నాకు అవసరం లేదు, తెలుసుకోండి అని తన కంఠంలో వినపడుతున్న ఆవేశం, కోపం అనురాగ్కి అర్థమైంది. అది గ్రహించి ఆశ్చర్యంగా ఆమె వైపు చూసిన అనురాగ్, ఇందులో దయాదాక్షిణ్యాలు ఏమున్నాయండి అన్నాడు నెమ్మదిగా. ఉంది, చెప్పాలనే వచ్చాను. నేను ఈరోజు నా వాటా అడ్వాన్స్ డబ్బులో నుంచి సగానికి పైగా ఖర్చు పెట్టి వంట సామాన్ అది కొన్నాను. మనిద్దరం కలిసి అది భరించుకోవచ్చును అనుకున్నాను. కానీ మీరు అదంతా ఇష్టం లేదన్నారు కదా, అందుకే నా దగ్గరున్న డబ్బులు మీకు అడ్వాన్స్గా ఇచ్చేస్తున్నాను అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది నీరజ. అనురాగ్ మాత్రం తనని ఒక చిన్న పిల్లలాగా అనుకుంటూ నవ్వుకుంటూ తన నవల రాసుకోవటంలో మునిగిపోయాడు. అనురాగ్ కథను ఎవరైనా సినిమా తీయగలుగుతారా? తెలుసుకోవాలంటే తరువాయి భాగం పార్ట్ త్రీ వినాల్సిందే. నేల మీద జాబిలి పార్ట్ త్రీ.